హలో, నేను మిస్ ఎస్రో. కర్ణాటక మాజీ డీజీపీ అనుమానాస్పద స్థితిలో మరణించారు. అది మర్డర్ అని చెప్పేసి అక్కడ పోలీసులు తేల్చేస్తున్నారు. పైగా ఆయన సతీమణే ఈ మర్డర్ చేశారు. అతని కుమారుడి కుమార్తె ప్రోద్బలంతో అతని భార్య ఆయన్ని మర్డర్ చేసింది అని చెప్పి లేటెస్ట్గా అప్డేట్ వస్తుంది. మాజీ డీజీపీ మర్డర్ అనేది చిన్న విషయం కాదు. పైగా కుటుంబ సభ్యులు, కుటుంబ కలహాలు, ఆస్తి గొడవలు ఇవన్నీ వెరసి ఆయన మర్డర్కు కారణమైతే, పైగా ఆవిడ చంపేసేసి సహచర ఐపీఎస్ ఆఫీసర్ భార్యకి చంపేసేసాను అయిపోయిందని చెప్పి ఆమె ఫోన్ చేసి చెప్పడం, ఇవన్నీ చూస్తే ఎంత రాక్షసంగా వ్యవహరిస్తుంది అనేది సహజంగా అనిపిస్తుంది. కాకపోతే ఆమె చాలా కాలంగా మానసికమైనటువంటి రుగ్మతతోటి ఉన్నారు అని చెప్పి తెలుస్తుంది. ఆవిడ మానసిక స్థితి బాగలేకనే ఇలా చేశారని కూడా ఇంకో కోణం కూడా వినిపిస్తుంది. కొంచెం ఈ ఇన్సిడెంట్ కంటే ముందు మనం కొంచెం వెళ్తే కనుక, రన్యారావు ప్రస్తుతం డీజీపీగా ఉన్నాడు. ఆయన అంటే డీజీపీ హోదాలో ఉన్నారు రన్యారావు. ఈయన రామచంద్రరావు, ఈమె రన్యారావు, ఈయన రామచంద్రరావు. కర్ణాటక సంబంధించినటువంటి డీజీపీ హోదా ఐపీఎస్ ఆఫీసర్ ఆయన కూడా రామచంద్రరావు. ఈమె రన్యారావు నటి. ఈవిడ బంగారం స్మగ్లింగ్లో ఈ రామచంద్రరావు గారి పేరు చెప్పుకొని బంగారం స్మగ్లింగ్ని కొన్ని కేజీల కొద్దీ చేశారు ఆవిడ. ఆ డీజీపీ ర్యాంక్ ఉన్నటువంటి రామచంద్రరావు గారు ఈవిడ పెంపుడు కుమార్తె రన్యారావు, సొంత కుమార్తె కాదని చెప్పి తెలిసింది. అంటే డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి వాళ్ళు కర్ణాటకలో ఇప్పుడు ఒక పెద్ద చర్చనీయాంశం అయి ఇంకా మారారు, వార్తల్లో న్యూస్ మేకర్స్గా మారారు. ఒక మాజీ డీజీపీ ఏమో మర్డర్కి గురయ్యాడు. ఇప్పుడు డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి అతను కుమార్తె ఏమో ఆయన పేరు చెప్పుకొని స్మగ్లింగ్, బంగారం స్మగ్లింగ్కి పాల్పడింది. ఇది ఒక పెద్ద సెన్సేషనల్గా కర్ణాటకలో మారిందని చెప్పి చెప్పుకోవచ్చు. మరి వీళ్ళ సంగతి ఏంటి, దీని అప్డేట్ ఏంటి అంటే, ఇప్పుడు మర్డర్ కేసులో అనుమానాస్పద స్థితి రీతిలో దారుణంగా హత్యకు గురైనటువంటి మాజీ డీజీపీ ఓం ప్రకాష్ ఆయన పేరు, ఆయన ఏజ్ అరవై ఎనిమిది సంవత్సరాలు. కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఏంటంటే ఎయిటీన్ నైన్టీన్ ఎయిటీ వన్ బ్యాచ్కి చెందిన ఐపీఎస్ అధికారి నిన్న బెంగళూరులో తన ఇంట్లో శవమై కనిపించారు. ఆస్తి తగాదాల కారణంగా భార్య పల్లవి చేతిలో ఈయన తన ఇంట్లో శవమై కనిపించారు. ఆస్తి తగాదాల కారణంగా భార్య పల్లవి చేతిలో హతమైన సంగతి కలకలం సృష్టించిన సంగతి తెలిసింది. ఆస్తి విషయమై భార్య పల్లవి భర్తతో తీవ్రంగా గొడవ పడింది. ఈ క్రమంలో అతడి ముఖంపై కారం పొడి చల్లి కట్టేసి ఆపై కత్తితో పొడిచి చంపినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. వాగ్వాదం జరిగిన సమయంలో ఒక గాజు సీసాతో కూడా దాడి చేసినట్లు సమాచారం.
హత్య తర్వాత మాజీ డీజీపీ భార్య పల్లవి మరొక పోలీసు భార్యకు ఫోన్ చేసింది. తానే ఈ హత్య చేసినట్లు చెప్పింది. ఆ మహిళ తన భర్తకు విషయం చెప్పగా అతడు పోలీసులకు సమాచారం ఇచ్చాడు. తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని భార్య పల్లవిని, కుమార్తెను అదుపులోకి తీసుకున్నారు. తల్లి కూతురులను దాదాపుగా పన్నెండు గంటలుగా విచారించిన పోలీసులకు దిగ్భ్రాంతికరమైన నిజాలు వెలిచాయి. ఏంటంటే మాజీ పోలీస్ చీఫ్ ఓంప్రకాష్ శరీరంపై కడుపు, ఛాతీపై అనేక కత్తిపోట్లు ఉన్నాయి. దాడిలో రెండు కత్తులను ఉపయోగించినట్లు తెలుస్తుంది. ఓంప్రకాష్ పల్లవి బంధువుకు బదిలీ చేసిన ఆస్తి విషయంలో గొడవ జరిగినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. మాటలతో మొదలైన వాగ్వాదం చేతుల్లోకి, ఆపై హత్యకు దారితీసిందని సమాచారం. ఓంప్రకాష్ కొడుకు ఫిర్యాదు ఆధారంగా కేసు నమోదు చేసిన పోలీసులు ఆయన కుమార్తె పాత్రపై ఆరా తీస్తున్నారు. హత్యతో తన తల్లి సోదరి డిప్రెషన్తో బాధపడుతున్నారని, తన తండ్రిని చంపేస్తామని బెదిరించారని మాజీ డీజీపీ కుమారుడు కార్తికేయ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. బెదిరింపులకు భయపడి తండ్రి ఓంప్రకాష్ తన సోదరి ఇంటికి వెళ్ళాడని, హత్యకు రెండు రోజుల ముందు చెల్లి కృతి ఆయనను కలిసి తిరిగి రావాలని పట్టుబట్టడంతో ఇష్టం లేకపోయినా ఇంటికి వచ్చారని కార్తికేయ చెప్పారు. నా తల్లి శ్రీమతి పల్లవి గత వారం రోజులుగా నా తండ్రి ఓం ప్రకాష్ రిటైర్డ్ డీజీపీని చంపేస్తానని బెదిరిస్తుంది. ఈ బెదిరింపుల కారణంగా నా తండ్రి తన సోదరి శ్రీమతి సరిత కుమారి ఇంట్లో ఉండడానికి వెళ్ళాడు. సో భార్య చంపేస్తుందని చెప్పి బెదిరిస్తుంటే భయపడిపోయి ఒక డీజీపీగా పనిచేసినటువంటి అతను కుమార్తె దగ్గరికి వెళ్ళిపోయాడు. రెండు రోజుల క్రితం నా చెల్లెలు కృతి అత్తయ్య సరిత కుమారి ఇంటికి వెళ్ళి సరిత కుమారి ఇంటికి వెళ్ళి నా తండ్రి శ్రీ ఓంప్రకాష్ను ఇంటికి తిరిగి రమ్మని ఒత్తిడి చేసింది. ఆయన ఇష్టానికి విరుద్ధంగా ఇంటికి తీసుకొచ్చింది అని కార్తికేయ చెప్పాడు. నేరం జరిగిన సమయంలో తాను ఇంట్లో లేనని, తన పొరుగువారు ఫోన్ చేసి తన తండ్రి కింద పడుకున్నాడని చెప్పారని పోలీసులు తెలిపాడు. సాయంత్రం దాదాపు ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు నేను ఇంటికి వెళ్ళాను. అప్పటికే అక్కడ పోలీసు అధికారులు చాలామంది జనాలు ఉన్నారు. నా తండ్రి రక్తం మడుగులో పడి ఉన్నాడు. తల, శరీరంపై తీవ్ర గాయాలయ్యాయి. ఆయన మృతదేహం పక్కనే ఒక విరిగిన గాజు సీసా, కత్తి కనిపించాయి. ఆ తర్వాత మేము సెయింట్ జాన్స్ ఆసుపత్రికి తరలించారు. నా తల్లి శ్రీమతి పల్లవి, సోదరి కృతి నిరాశతో బాధపడుతున్నారు. వాళ్ళ నాన్నతో తరచుగా గొడవ పడుతుండేవారు. ఆయన హత్యకు వారే కారణమని నేను బలంగా నమ్ముతున్నాను అని కార్తికేయ కంప్లైంట్ చేశాడు పోలీసులకు. ఓంప్రకాష్ నైన్టీన్ ఎయిటీ వన్ బ్యాచ్కి చెందిన ఇండియన్ పోలీస్ సర్వీస్ అధికారి. ఆయన మార్చి రెండు వేల పదిహేనులో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా నియమితులయ్యారు. దీనికి ముందు ఆయన ఫైర్ అండ్ ఎమర్జెన్సీ సర్వీసెస్, హోంగార్డ్స్కు కూడా నాయకత్వం వహించారు. బీహార్కు చెందిన ఆయన భూగర్భ శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీ పొందారు. కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర్ మాట్లాడుతూ retired director general of police on Prakash హత్యకు గురయ్యారు. ప్రాథమిక సమాచారం ప్రకారం అతని భార్య ఈ నేరం చేసింది, కానీ అది దర్యాప్తులో ఉంది, మనం వేచి చూడాలి. నేను రెండు వేల పదిహేనులో హోంమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నాతో కలిసి పనిచేశారు. ఆయన మంచి అధికారి, మానవతావాది, ఇలా జరిగి ఉండకూడదు, దర్యాప్తులు అన్నీ బయటపడతాయని చెప్పి పరమేశ్వర్ చెప్తున్నాడు. ఇది దీని అప్డేట్ ఏంటంటే భార్య చంపేసిందని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. అనుమానించడమే కాదు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా సేకరించారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఆవిడ సైకలాజికల్గా కొన్ని రోజుల నుంచి బాధపడుతున్నారని తెలుస్తుంది. పైగా ఇతను ఏం చేశాడు, పల్లవి బంధువులకి ఎవరికో ఆస్తి రాసిచ్చాడు అని చెప్పి తెలుస్తుంది. అది ఆవిడకి ఇష్టం లేదు, దాంతో కసి పెంచుకుంది ఆవిడ. ఆ మామూలుగానే మానసికమైనటువంటి స్థిమితం లేనటువంటి పరిస్థితిలో ఉంది అని చెప్పేసి అనుమానిస్తున్నారు పోలీసులు. మానసికమైన డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు ఆ డిప్రెషన్ స్టేజ్లు చాలా ఉంటాయండి, అది సైక్రాటిస్టులు చెప్తూ ఉంటారు. అది తారాస్థాయికి వెళ్ళినప్పుడు పొడి చేయాలనిపిస్తుంది అని చెప్పి సైకాలజిస్టులు చెప్తుంటారు. బహుశా ఆ స్థితిలో డీజీపీ భార్య ఉండి ఉండొచ్చు పల్లవి. ఓంప్రకాష్ ఆ విషయాన్ని తెలుసుకోకపోయి ఉండొచ్చు, లేదా ఆయన భయపడిపోయి వెళ్ళిపోయారని అంటే భార్యను చూసి ఆయన భయపడిపోయి నాలుగు రోజుల క్రితం వెళ్ళిపోయాడు, కుమార్తె ఇంటికి వెళ్ళిపోయాడని అంటే అంతా తెలుసు ఆయనకి విషయం. కాకపోతే జనరల్గా సైకియాట్రిస్టులు చెప్పేది ఏంటంటే ఒకసారి డిప్రెషన్కి వెళ్ళిపోయినటువంటి మహిళలు ఆ డిప్రెషన్ స్టేజీలు దాటకుండా ఉండాలి అంటే వాళ్ళకి నచ్చినటువంటి ప్రాంతాలు, వాళ్ళకి నచ్చినటువంటి విధంగానే వ్యవహరించాలి. దానికి భిన్నంగా వ్యవహరిస్తే అది తారాస్థాయికి వెళ్తుంది. బహుశా అదే జరిగి ఉంటుంది, ఓంప్రకాష్ అదే చేస్తుంటారు. పల్లవికి ఇష్టం లేనటువంటి వాళ్ళకి ఆస్తిని బదలాయించాడు ఆయన. ఈ బదలాయించిన విషయం ఆమెకు నచ్చలేదు. దాంతో ఆయన్ని కారం జల్లి ఆయన్ని కట్టిపడేసి ఛాతి మీద కడుపులో పొడిసి సొంత భార్యే చంపేసిందని చెప్పి పోలీసులు, ఇప్పుడు కర్ణాటక పోలీసులు చెప్తూ ఉన్నారు. సో ఈ సంఘటన విన్న తర్వాత అక్రమ ఆస్తి, అవినీతి ఆస్తులు ఎక్కువగా ఉంటే ఇలాంటివన్నీ వస్తాయి. ప్రధానంగా ఈ ఆస్తుల గొడవలు ఎప్పుడు వస్తాయంటే అవసరానికి మించి విచ్చలవిడిగా జనాన్ని దోచుకొని అవినీతికి పాల్పడి అక్రమాలకు పాల్పడి సంపాదించినటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అది వికృతమైనటువంటి ఆలోచనలను కలిగిస్తుంది. ఈ ఆలోచనల నుంచి పుట్టినటువంటిదే మర్డర్. సైకాలజిస్టులు చెప్తుంటారు ఇది. ఎవరైతే అవినీతికి పాల్పడి అవినీతి సొమ్ము పోగేసుకుంటారో వాళ్ళకి ఎండింగ్ ఇదే. కత్తి పట్టుకున్నటువంటి వాడికి కత్తితోటే చచ్చిపోతాడు. అంటే రౌడీ షీటర్ ఎప్పుడైనా కానీ ప్రత్యర్థుల చేతిలోనే చచ్చిపోతాడు.
అలాగే అవినీతి పరులు, అక్రమదారులు ఎప్పుడైనా సరే ఆ డబ్బు ఏదైతే కూడబెట్టారో అవినీతి పరంగా అక్రమంగా ఆ డబ్బుతోటే చచ్చిపోతారండి. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. బహుశా ఈ తరం కావచ్చు, నెక్స్ట్ తరంలో అది జరుగుతుంది. తరం మారినా కానీ ఈ కర్మ అయితే మారదని చెప్పి చెబుతుంటారు ఆధ్యాత్మికవేత్తలు. కాబట్టి అవినీతి అక్రమాలకు కొంచెం దూరంగా ఉంటే దేవుడు కరుణిస్తాడు, లేదంటే ఎండింగ్ ఇలానే ఉంటుంది అని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు ఈ సంఘటనని బేస్ చేసుకొని చెప్తూ ఉన్నారు. అలాగే సైక్రాటిస్టులు ఏమో ఆవిడ మానసిక స్థితి గురించి చెప్తూ ఉన్నారు, సైకాలజిస్టులు ఏమో మరొక రకంగా చెప్తున్నారు, కర్ణాటక పోలీసులు ఏమో ఇదంతా ఆస్తుల గొడవ, దాని పర్యవసానంగానే జరిగినటువంటి సంఘటన కింద చెప్తూ ఉన్నారు. మరి ఈ సంఘటన దురదృష్టకరం అయినప్పటికీ డిఐజీల స్థాయిలో ఉండేటువంటి వాళ్ళ మీద వరుసగా రామచంద్రరావు గారు డి డిఐజీ మీద రావడం, ఆ తర్వాత ఇప్పుడు ఓంప్రకాష్ మర్డరే కావటం అనేది కర్ణాటక పోలీస్ వర్గాల్లో మాత్రం కలవర పెడుతుందని చెప్పి చెప్పొచ్చు. మరి దీనికి ఇలాంటి సంఘటనలు జరగడానికి కారణం ఏంటి? ఆవిడ గోల్డ్ స్మగ్లింగ్ పాల్పడటానికి కానీ, ఇక్కడ ఈయన చంపేయడానికి కానీ, ఇలాంటి పరిణామాలన్నీ అక్రమ సంపాదన ఎక్కువ అయినందు కారణంగానా లేదంటే ఇతర అంశాలు ఉన్నాయనే దాని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.